అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యాన్ని ఛేదించబోతున్నాం. కేవలం మూడు పదాలతో వెయ్యి దివ్యనామాల శక్తిని మన సొంతం చేసుకోవడం ఎలాగో తెలుసుకుందాం. వినడానికి చాలా సింపుల్గా ఉంది కదూ, కానీ ఆలోచించండి. వెయ్యి నామాలు పఠించడానికి గంటలు పడుతుంది. అలాంటిది దాని ఫలితాన్ని కొన్ని సెకండ్లలో పొందడం సాధ్యమేనా? ఈ విశ్లేషణలో ఆ రహస్యమేంటో చూద్దాం రండి. మనందరికీ Vishnu Sahasranamam గురించి బాగా తెలుసు. అది అత్యంత శక్తివంతమైన స్తోత్రం. కాని మన ఉరుకుల పురుగుల జీవితంలో రోజూ వెయ్యి నామాలు చదవడానికి సమయం దొరకడం నిజంగా కష్టమే. అయితే ఈ సమస్యకు ఒక అద్భుతమైన, చాలా సులభమైన పరిష్కారం ఉంది. ఆ పరిష్కారం మనకిచ్చిందెవరో తెలుసా? సాక్షాత్తు పరమశివుడే. అదొక దైవిక షార్ట్కట్, ఒక మాస్టర్ కీ లాంటిది. ఇప్పుడు మనం దాని వెనకున్న కథలోకి వెళ్దాం. ఈ మొత్తం రహస్యము ఒక దైవిక సంభాషణతో మొదలైంది. ఒకసారి పార్వతీదేవి లోక కళ్యాణం కోసం శివుడిని ఒక ప్రశ్న అడిగారు. స్వామీ, పండితులు, సాధారణ భక్తులు అందరూ ప్రతిరోజూ Vishnu Sahasranamam చదవలేరు కదా? దాని పూర్తి ఫలాన్ని సులభంగా పొందే మార్గం ఏదైనా ఉందా అని అడిగారు. అప్పుడు పరమేశ్వరుడు ఒక అత్యంత శక్తివంతమైన ఉపాయాన్ని చెప్పారు. ఇదేనండి ఆ దివ్యమైన శ్లోకం. శివుడు పార్వతీకిచ్చిన సమాధానం మన ఈ విశ్లేషణకు గుండెలాంటిది. మళ్ళీ ఒకసారి వినండి. Sri Rama Rama Rameti రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకంలో ఉన్న ముఖ్యమైన పదం సహస్రనామ తుత్తుల్యం. అంటే రామ అనే నామాన్ని మూడుసార్లు ఆర్తితో పలికితే అది విష్ణు సహస్రనామంలోని వెయ్యి నామాలను పఠించిన దానితో సమానమని శివుడు స్వయంగా వరమిచ్చారు. దీన్ని ఇంకా సులభంగా అర్థం చేసుకోవాలంటే ఒక పెద్ద రాజభవనాన్ని ఊహించుకోండి. దానికి వెయ్యి గదులున్నాయి. ప్రతి గదికి ఒక తాళముంది. సహస్రనామం చదవడం అంటే ఒక్కో గది తాళం తీస్తూ వెళ్లడం లాంటిది. కాని రామనామం అనేది ఆ మొత్తం భవంతికి ఉన్న మాస్టర్ కీ అన్మాట. ఒక్కసారి ఆ కీ వాడితే చాలు, వెయ్యి గదుల్లో ఉన్న సంపదంతా మనకు అందుబాటులోకొస్తుంది. సరే, ఇదంతా బాగుంది. కానీ కేవలం రెండక్షరాల పేరులో ఇంత శక్తి ఎలా దాగి ఉంటుంది? ఇది కేవలం నమ్మకమా, లేక దీని వెనుక ఏదైనా సైన్సుందా? రండి, తర్వాతి విభాగంలో దీని గురించి లోతుగా చర్చిద్దాం. అసలు విషయమేంటంటే ఈ నామాలు కేవలం శబ్దాలు కావు. అవి దైవ చైతన్యం, అంటే శబ్దరూపంలో ఉన్న దైవిక స్పృహ. దీని వెనక ఉన్న ఒక రకమైన సౌండ్ ఇంజనీరింగ్ మన శరీరంపైన మనస్సుపైన ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం. మనం ఒక పవిత్ర నామాన్ని పదే పదే జపించినప్పుడు మనలో శక్తివంతమైన వైబ్రేషన్స్ పుడతాయి. ఈ వైబ్రేషన్స్ మన శరీరంలోని వాగస్ నరం అనే ఒక ముఖ్యమైన నాడిని స్టిమ్యులేట్ చేస్తాయి. దీన్నే మన అంతర్గత ప్రశాంతతకు రిమోట్ కంట్రోల్ అని చెప్పొచ్చు. దాని ఫలితంగా మన మెదడు నెమ్మదిగా శాంతపడుతుంది.
అంటే మన మెదడు రోజూ ఉండే ఒత్తిడి, ఆందోళనలతో కూడిన బీటా స్థితి నుంచి లోతైన విశ్రాంతిని, ధ్యానాన్ని ఇచ్చే ఆల్ఫా ఇంకా తీటా స్థితులకు ప్రయాణిస్తుంది. ఈ ప్రక్రియనే Mano Layam అంటారు. అంటే చెల్లాచెదురైన మనసు ఆ దివ్యమైన శబ్దంలో లీనమవ్వడం అనమాట. సరే, ఈ నామం యొక్క శక్తికి కేవలం సైన్స్ మాత్రమే కాదు, మన పురాణాల్లో ఒక అద్భుతమైన కథ రూపంలో కూడా సాక్ష్యముంది. దాన్ని ఇప్పుడు చూద్దాం. హరి అనే నామం పాపాలను ఎలా హరిస్తోందో, అంటే నాశనం చేస్తోందో, అలాగే రామనామం కూడా మనల్ని ఆధ్యాత్మికంగా శుభ్రపరుస్తోంది. అంతెందుకు, ఆశ్చర్యకరంగా ఈ నామంతో ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా సంబంధం ఉన్నా సరే మోక్షం లభిస్తుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి.
దీనికి నిదర్శనంగా ఒక శతకంలోని కథ ఉంది. ఒక ఊరిలో చాలా భక్తిపరురాలైన ఒక స్త్రీ ఉండేది.
ఆమెకు ఒక పెంపుడు చిలుక ఉండేది. ఆమె ఎంతో ప్రేమతో ఆ చిలుకకు రోజూ శ్రీరామా అని పలకడం నేర్పించింది. ఇక ఆ చిలుక రోజంతా ఆ నామాన్నే జపిస్తూ ఉండేది. కథలోని అద్భుతమేంటంటే, కేవలం ఆ చిలుకకు రామనామాన్ని నేర్పించిన పుణ్యఫలం వల్ల ఆ స్త్రీకి మోక్షం లభించిందని ఆ కథ చెబుతోంది. చూడండి, ఆ నామం యొక్క శక్తి ఎంత అపారమైనదో. మరి ఈ పురాతన జ్ఞానం నేటి మన ఆధునిక జీవనశైలికి ఎంతవరకు వర్తిస్తుంది? దీనికి సమాధానం చాలా సింపుల్. ఈ కలియుగంలో మోక్షం కోసం కఠినమైన యజ్ఞాలు, యాగాలు లేదా తీవ్రమైన తపస్సులు చెయ్యాల్సిన అవసరం లేదంటారు. అత్యంత సులభమైన మార్గం నామస్మరణం. అంటే భగవంతుడి నామాన్ని ఆర్తితో గుర్తు చేసుకోవడమే. ఈ నామస్మరణ ప్రక్రియను ఒక ఆధునిక కాన్సెప్ట్తో పోల్చవచ్చు. మానసిక ఆటోఫేజీ. అంటే మన శరీరంలోని కణాలు తమలోని వ్యర్థ పదార్థాలను ఎలా రీసైకిల్ చేసుకుంటాయో, అలాగే నామజపం మనస్సులోని అహం, కోపం, సందేహం లాంటి నెగటివ్ ఆలోచనలను తొలగించి వాటిని స్పష్టతగా, భక్తిగా మారుస్తుంది. ఈ సాధనను నిరంతరం చేయడం వల్ల వచ్చే అంతిమ ఫలితం సమభావం. జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా ఆ నామమే మనకు రక్షణ కవచంలా ఉంటుందనే ధైర్యంతో చిరునవ్వుతో ఎదుర్కోగలుగుతాం. అప్పుడు మనకు లోపల ఒక అనిర్వచనీయమైన శాంతి దొరుకుతుంది. ఎవరికీ ఏమీ నిరూపించుకోవాల్సిన అవసరం లేని ప్రశాంత స్థితి. ఆ అంతర్గత శాంతి యొక్క సారాంశం ఇదే. మన ఆనందం కోసం బయట ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, మనలోనే ఉన్న ఆ దివ్యత్వాన్ని అనుభూతి చెందడం. కాబట్టి ఆలోచించండి, కేవలం మూడు పదాలు ఒక దివ్యమైన రాజభవనానికి తాళం కాగలిగితే, మన జీవితంలో నిజమైన శాంతిని, ఆనందాన్ని అన్లాక్ చేసే ఇలాంటి సరళమైన మార్గాలు మన చుట్టూ ఎన్ని ఉన్నాయో కదా. దీని గురించి ఆలోచిస్తుండండి. నమస్కారం.